Hi hello guys, welcome to my YouTube channel Shining Shanmukh. నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి మా అన్నయ్యకి. నేను మా అన్నయ్య కలిసి చాలా గేమ్స్ ఆడామండి.
Go Shanmukh, go.
మా మా అన్నయ్యకి ఒక రూమ్ మొత్తం గేమ్స్, ఒక రూమ్ మొత్తం బొమ్మలు ఉన్నాయి.
One two three.
కానీ మా అన్నయ్య నాకు ఇవ్వట్లేదు. మా మా మమ్మీకి చెప్పి అన్ని బొమ్మలు నేను కిందికి తీపిచ్చాను. నేను మా అన్నయ్య చాలా ఎంజాయ్ చేశాము. దాని తర్వాత నేను మా అన్నయ్య అక్కడున్న కుక్కలతో చాలాసేపు ఆడుకున్నాము. చా దాని ఫుడ్ చాలా వేసాను నేను. మా మమ్మీ మాత్రం దాని కడుపున వస్తుంది, ఎయ్యకురా ఎయ్యకురా అంటుంది. కానీ నేను మాత్రం చాలా వేసాను, అవి తింటూనే ఉన్నాయి. నేను మా అన్నయ్య మాత్రం చాలా చూసి ఎంజాయ్ చేశాము. దాని తర్వాత నేను ప్లాంట్స్కి వాటర్ పట్టాను. వాటర్ పడుతూ నేను కూడా కొంచెం తడిశాను. చాలా ఎంజాయ్ చేశాను మా mimmy వాళ్ళ ఇంట్లో. కానీ మా mimmy మాత్రం తడవకురా తడవకురా అంటుంది. కానీ నాకేమో వాటర్తో ఆడుకోవడం చాలా ఇష్టం. కానీ మా మమ్మీ మాత్రం వద్దు వద్దు అంటుంది. మా అన్నయ్యకి అవన్నీ పాతనే కాబట్టి ఎంజాయ్ చే ఎంజాయ్ చేయడు. నాకు ఇవన్నీ కొత్త కాబట్టి నేను చాలా ఎంజాయ్ చేశాను. దాని తర్వాత మా మమ్మీ నన్ను తీసుకెళ్ళి స్నానం చేయించుదాము అనుకుంటే నేను మాత్రం వెళ్ళి డైరెక్ట్ టబ్లో కూర్చున్నాను. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మా మమ్మీ మాత్రం వద్దు వద్దు అంటుంది. కానీ నేను మాత్రం వినకుండా టబ్లో కూర్చున్నాను. దాని తర్వాత ఆడుతూ ఆడుతూ స్నానం ఫినిష్ చేసుకొని మా అన్నయ్య సైకిల్తో ఆడుకున్నాను కొద్దిసేపు. నేను చిన్న బాబుని కాబట్టి నాకు తొక్క రావట్లేదు కాబట్టి నేను దాన్ని పుష్ చేస్తున్నాను. దాని తర్వాత దాంతో ఆడుతూ ఆడుతూ మెల్లగా బయటికి వెళ్తున్నా. దాంతో ఆడుతూ ఆడుతూ మెల్లగా బయటికి వెళ్ళాను. ఎందుకంటే అక్కడ మంకీస్ ఉన్నాయి. వాటిని నేను చూడడం ఫస్ట్ టైం. దాన్ని చూస్తూ ఆడుకుందాం అనుకుని నేను బయటికి వెళ్ళాను. అక్కడ చాలా మంకీస్ వచ్చాయి. నాకు చాలా భయమైంది. కానీ నేను చూద్దామని మెల్లగా బయటికి వెళ్తున్నాను. దాని తర్వాత మా మమ్మీకి అన్నకి బాయ్ చెప్ చెప్పేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాను. Please like, share, subscribe my YouTube channel Shining Shanmukh. Bye guys.